హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే అలసందలు ఉడకబెట్టాను. ఇవైతే మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాము. ఉడకబెట్టేసుకొని తాలింపులాగా వేసేసి, కానీ ఇవి వట్టిగా తినం, అన్నంలో తింటాం ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది ఫ్రెండ్స్. అలాగే తాలింపు వేసుకుందాం అని చెప్పేసి బాండీ పెట్టాను, వేడయింది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి వేసుకున్నాక కొంచెం కరివేపాకు. ఫ్రెండ్స్ అలాగే నేను ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాను. అలాగే వేగుతూ ఉన్నాయి. కాకపోతే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ ఉండదు. ఇలాగే కొంచెం కచ్చా పచ్చగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. వేసుకున్నాం, కొంచెం మిక్స్ చేసుకొని మనకి ఇష్టమైతే కొంచెం ములగపొడి వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కారం వేసేసి చేస్తున్నాను. లేదా కారం వేయకుండా ఇట్లా పసుపు ఉప్పు వేసుకొని పచ్చి కొబ్బరితో తురుము పట్టుకొని వేసుకొని అలసందలు వేసి మిక్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కొంచెం కారం వేసేసాను. నేనైతే వేసేసాను. బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. బాగా తిప్పేసుకొని ఫ్రెండ్స్, ఇదైతే మా పిల్లలకి నాకు చాలా ఇష్టం. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి, తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఎక్కువ మంట కూడా పెట్టొద్దు, ఆపేసేసి మూత పెట్టేసుకోవటం. ఆ వేడికి మగ్గిపోయేది, బాగా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.